Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు వీడియో వచ్చేసి పుల్లట్లు. పుల్లట్లని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. వీటిని పెరుగట్లు అని కూడా పిలుస్తారు. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఇలా పెరుగు వేసుకొని ఇలా పుల్లట్లను ట్రై చేయండి. చాలా టేస్టీగా, సాఫ్ట్గా, ఎన్ని తిన్నా కూడా మనకి లైట్గానే ఉంటాయి. తిన్న కొద్దీ మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తాయి, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఒక బౌల్ తీసుకొని ఇందులో 2 కప్పుల రేషన్ బియ్యం తీసుకుంటున్నాను. రేషన్ బియ్యం అయితేనే మనకి దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి. 2 గ్లాసుల బియ్యాన్ని వేసుకొని ఆ తర్వాత ఇప్పుడు రైస్ని ఒక 3 టైమ్స్ మంచిగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఈ రైస్లో ఇప్పుడు నేను ముప్పావు కప్పు పెరుగు అయితే వేసుకుంటున్నాను. అంటే ముప్పావు గ్లాసు. మీరు కావాలంటే 1 గ్లాస్ పెరుగు కూడా వేసుకోవచ్చు. ఇలా గడ్డగా ఉన్న పెరుగు, కొంచెం పుల్లగా ఉన్న పెరుగు తీసుకుంటే మనకి పుల్లట్లు పుల్ల పుల్లగా చాలా టేస్టీగా వస్తాయి. ఇప్పుడు ఇందులోనే కరెక్ట్ 1 గ్లాసు వాటర్ అయితే వేసుకుంటున్నాను. మనం ఏ గ్లాస్తో అయితే బియ్యాన్ని తీసుకున్నామో అదే గ్లాస్తో కొలిచి వాటరు అలాగే పెరుగు కూడా తీసుకుంటే మనకి చక్కగా వస్తాయి పర్ఫెక్ట్గా. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ మెంతులు కూడా వేసుకొని మూత పెట్టి ఒక 5 to 6 hours మంచిగా ఈ పెరుగులో నానబెట్టుకోవాలి. 5 అవర్స్ తర్వాత చూడండి, మనకి వాటర్ మొత్తం పెరుగు అబ్జర్వ్ చేసుకొని మంచిగా నానిపోయి ఉంటుంది. మెంతులు వేయడం వల్ల దోశలు మనకి కలర్ చేంజ్ అయ్యి మంచిగా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఇలా నానబెట్టుకున్న రైస్ని మిక్సీ జార్లో వేసుకొని మనకి మిగిలిపోయిన వాటర్ ఉంటాయి కదా బియ్యంలో, అవి కొన్ని కొన్ని వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఒకేసారి వాటర్ మొత్తం వేయకుండా ఇలా కొన్ని కొన్ని వేసుకుంటూ ఇలా నేను చూపించిన విధంగా మెత్తగా ప్యూరీలాగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో వేసుకొని దీన్ని మనం మూత పెట్టి నైట్ అంతా పక్కన పెట్టుకోవాలి. మీరు అప్పటికప్పుడు వేసుకోవాలంటే కొంచెం ఈనో వేసుకుంటే సరిపోతుంది. లేదంటే ఇలా నైట్ మొత్తం మనం పక్కన పెట్టుకొని మార్నింగ్ దోశలాగా వేసుకుంటే మనకి ఇంకా పులిసిపోయి దోశలు సాఫ్ట్గా చాలా టేస్టీగా వస్తాయి. నైట్ అంతా పులియబెట్టుకోవాలి. నైట్ అంతా మనకి పిండి అయితే చక్కగా పులిసిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్, ఆ తర్వాత వాటర్ వేసుకొని ఈ పిండిని దోశ బ్యాటర్ లాగా కలుపుకోవాలి. ఇలా మంచిగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దోశ ప్యాన్ పెట్టుకొని దీనిపైన ఇలా ఆనియన్తో ఆయిల్ ప్యాన్కి మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. హ్యాండ్ కాలుతుంది కాబట్టి ఇలా చాకుతో గుచ్చుకొని స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ ఇలా దోశలాగా వేసుకోవాలి. ఇవి మనకి తొందరగానే కాలుతాయండి. ఇవి ఇలా సైడ్లకి ఆయిల్ కూడా వేసుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే మనకి దోశ అయితే చక్కగా రెడీ అయిపోతుంది. చూడండి, ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత దీన్ని తీసుకొని అయితే నేను సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నాను. అదేవిధంగా మిగిలిన పుల్లట్లను కూడా ఇదే విధంగా వేసుకోవాలి. మీకు పల్చగా కావాలంటే పల్చగా వేసుకోండి, మందంగా కావాలంటే మందంగా కూడా వేసుకోవచ్చు. పల్చగా వేసుకుంటేనే మనకి సాఫ్ట్గా లైట్గా ఉంటాయి ఈ దోశలు. ఇలా ఆయిల్ అప్లై చేసుకొని అన్నీ ఇదే విధంగా వేసుకొని సర్వింగ్ బౌల్లోకి అయితే నేను సర్వ్ చేసుకొని పల్లి చట్నీతో అయితే నేను సర్వ్ చేసుకుంటున్నాను. దీనికి కొబ్బరి చట్నీ కూడా చాలా బాగుంటుంది. అల్లం చట్నీ అయినా కొబ్బరి చట్నీ అయినా ఎండుమిర్చి వేసి పల్లి చట్నీ చేసుకున్నా కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. నేనైతే పల్లి చట్నీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. అసలు ఎన్ని తిన్నామో కూడా తెలియదు, తిన్న కొద్దీ తినాలనిపిస్తాయి ఇవి. చాలా లైట్గా సాఫ్ట్గా సూపర్ టేస్టీగా ఉంటాయి. ఎప్పుడు ఒకే రకంగా దోశలు కాకుండా ఇలా పెరుగు వేసుకొని పుల్లట్లు పెరుగట్లు ఇలా ప్రిపేర్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye.